యూపీఏ మాజీ చైర్పర్సన్ Congress పార్టీ సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జయంతి వేడుకలు సోమవారం తిరుపతిలోని Congress పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. నగర అధ్యక్షుడు గౌడపేరు చిట్టిబాబు ఆధ్వర్యంలో స్థానిక పాత మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద సోనియా గాంధీ చిత్రపటం వద్ద కేక్ను కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం అందరికీ కేక్ను పంచిపెట్టారు. ఈ సందర్భంగా గౌడుపేరు చిట్టిబాబు మాట్లాడారు.
తిరుపతి సిటీ Congress ఆధ్వర్యంలో శ్రీమతి మాజీ ఏఐసిసి అధ్యక్షురాలు, మాజీ పార్లమెంటు సభ్యురాలు, ఈ రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి సోనియా గాంధీ డెబ్బై ఎనిమిదవ జన్మదినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగినది. ఆమె ఆమె నాయకత్వంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు Congress పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అదేవిధంగా ఆమె చేసిన సంస్కరణలు, ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆమెతో కలిసి ఏఐసిసి తీసుకున్న నిర్ణయాలు చాలా గొప్పవని మేము Congress పార్టీ తరఫున తెలియజేస్తున్నాం.
ఈ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా మేమందరం ఈరోజు తిరుపతిలో వేడుకలు జరుపుకుంటున్నాం. గతంలో ఆమె యూపీఏ చైర్మన్గా ఉన్నప్పుడు దేశానికి ఉపయోగపడే పలు సంస్కరణలు తీసుకొని వచ్చిన గొప్ప సంస్కరణవాది, మానవతావాది, ఎన్నో విప్లవాత్మకమైన చట్టాలను తీసుకొని వచ్చిన దార్శనికురాలు సోనియా గాంధీ గారి జన్మదినం సందర్భంగా ఆమె ఆమెకి ఆమె వేడుకలను జరుపుకుంటూ ఆమె నాయకత్వంలో Congress పార్టీ మరొక్కసారి తిరిగి అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా.
తిరుపతి నగర Congress పార్టీ ఆధ్వర్యంలో అఖిల భారత Congress పార్టీ మాజీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గారి యొక్క డెబ్బై ఎనిమిదో జయంతి సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి నగర Congress కమిటీ వాసులకు, అదేవిధంగా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రాష్ట్ర Congress పార్టీ ఉపాధ్యక్షులు రాంభూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వెంకటనరసింహ గారు, అదేవిధంగా నగర Congress పార్టీ నాయకులందరూ కూడా పేరు పైన ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మరి శ్రీమతి సోనియా గాంధీ గారి యొక్క నేతృత్వంలో యూపీఐ చైర్పర్సన్గా ఉంటూ పది సంవత్సరాల పాటు ఈ భారతదేశాన్ని అభివృద్ధి పదంలో నడిపినటువంటి ఘనత సోనియా గాంధీ గారిది. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మంచి ఆర్థికవేత్త. వారి యొక్క నేతృత్వంలో మరి Congress పార్టీ అనేకమైన సంస్కరణలు పూర్తి చేయడమే కాకుండా ఎంతో సమర్థవంతంగా మరి పార్టీని నడపంలో కూడా చాలా కృషి చేసిన వ్యక్తి సోనియా గాంధీ గారు. రెండుసార్లు ప్రధానమంత్రిగా అవకాశం వచ్చినప్పుడు కూడా తృణప్రాయంగా త్యాగం చేసినటువంటి ఘనత మరి సోనియా గాంధీ గారిది అని చెప్పేసి వారి యొక్క నేతృత్వంలో వారి నేతృత్వంలో మరి Congress పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడం కాకుండా ఈ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కూడా Congress పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి Congress పార్టీ కార్యకర్తలందరూ కూడా ఆ రకంగా కృషి చేస్తారని చెప్పి చెప్పుకుంటూ.